ఆంధ్రప్రదేశ్కు త్వరలో జరగనున్న అసెంబ్లీ, లోక్సభ ఎన్నికలలో మాజీ ముఖ్యమంత్రుల వారసులు చాలామంది పోటీ చేస్తున్నారు. మాజీ ముఖ్యమంత్రుల కుమారులు ఆరుగురు, కూతుర్లు ఇద్దరు ఈ ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికల బరిలో కొడుకులు పోటీ చేస్తుండగా లోక్సభ ఎన్నికల్లో కూతుర్లు పోటీ చేస్తున్నారు. వీరు కాకుండా మాజీ ముఖ్యమంత్రుల సోదరులు, సమీప బంధువులు కూడా ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. వారు ఎవరు, ఎక్కడి నుండి పోటీ చేస్తున్నారో చూద్దాం. పులివెందుల నుండి జగన్. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా పనిచేసి హెలికాప్టర్ ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయి కాంగ్రెస్ నేత వైఎస్ రాజశేఖర రెడ్డి కుమారుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికలలో కడప జిల్లా పులివెందుల నుండి పోటీ చేస్తున్నారు. జగన్ పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గం నుండి పోటీ చేయడం ఇది మూడోసారి. ఇంతకుముందు రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆయన తాను అధ్యక్షుడిగా ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి ఈ నియోజకవర్గంలో పోటీ చేసి గెలిచారు. రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ఈ నియోజకవర్గం నుండి గెలిచిన తర్వాత ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రి అయ్యారు. అంతకుముందు రెండు వేల తొమ్మిదిలో తొలిసారి కాంగ్రెస్ పార్టీ నుండి కడప పార్లమెంట్ స్థానంలో పోటీ చేసి గెలిచారు. తన తండ్రి మరణం తర్వాత కాంగ్రెస్ పార్టీకి ఎంపీ పదవికి రాజీనామా చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేరిట ఒక రాజకీయ పార్టీని స్థాపించారు. దీంతో రెండు వేల పదకొండులో కడప లోక్సభ స్థానానికి ఉప ఎన్నికలు అనివార్యమయ్యాయి. అక్కడ ఆ ఎన్నికల్లో జగన్ తాను స్థాపించిన కొత్త పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి ఐదు లక్షల నలభై ఐదు వేల పైగా ఓట్లతో భారీ ఆధిక్యతతో గెలిచారు. nara lokesh మంగళగిరి నుండి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన తర్వాత ప్రస్తుతం ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకు ముఖ్యమంత్రిగా పనిచేసిన నారా చంద్రబాబు నాయుడు కుమారుడు nara lokesh. లోకేశ్ గత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గం నుండి తొలిసారి అసెంబ్లీకి పోటీ చేశారు. అయితే ఆ ఎన్నికల్లో ఆయన ఓటమి పాలయ్యారు. అంతకుముందు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య తండ్రి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్న తెలుగుదేశం ప్రభుత్వంలో లోకేశ్ మంత్రిగా పనిచేశారు. శాసన మండలి సభ్యుడిగా ఉంటూ ఆయన చంద్రబాబు మంత్రివర్గంలో పనిచేశారు. తెనాలి నుండి నాదెండ్ల మనోహర్. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు పంతొమ్మిది వందల ఎనభై మూడులో నెల రోజుల పాటు ముఖ్యమంత్రిగా పనిచేసిన నాదెండ్ల భాస్కర్రావు కుమారుడు మనోహర్ తెనాలి అసెంబ్లీ నియోజకవర్గం నుండి జనసేన అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీకి చిట్ట చివరి స్పీకర్ అయిన నాదెండ్ల మనోహర్ రెండు వేల పదకొండు నుండి రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన వరకు ఆ పదవిలో ఉన్నారు. ఆయన ఇంతకుముందు రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలో తెనాలి శాసనసభ స్థానం నుండి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా రెండుసార్లు గెలిచారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆయన ఇదే సీటు నుండి జనసేన అభ్యర్థిగా పోటీ చేసి మూడో స్థానంలో నిలిచారు. మనోహర్ ప్రస్తుతం జనసేన పార్టీ రాజకీయ వ్యవహారాల కమిటీ చైర్మన్గా ఉన్నారు. జనసేన, టీడీపీ, బీజేపీ కూటమిలో భాగంగా తెనాలి సీటుకు జనసేనకు కేటాయించారు. నందమూరి బాలకృష్ణ హిందూపురం నుండి.
మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు ntr కుమారుడు బాలకృష్ణ హిందూపురం శాసనసభ స్థానం నుండి టీడీపీ అభ్యర్థిగా మరోసారి పోటీ చేస్తున్నారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో ఆయన అసెంబ్లీ నియోజకవర్గం నుండి గెలిచారు. అంతకుముందు ntr కూడా ఇదే అసెంబ్లీ నియోజకవర్గాన్ని ప్రాతినిధ్యం వహించారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదు, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది, పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఆయన ఇక్కడ నుండి వరుసగా గెలిచారు. అనంతరం పంతొమ్మిది వందల తొంభై ఆరు ఉప ఎన్నికల్లో ntr మరో కుమారుడు హరికృష్ణ కూడా హిందూపురం నుండి ఎమ్మెల్యేగా గెలిచారు. నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి వెంకటగిరి నుండి తిరుపతి జిల్లా వెంకటగిరి అసెంబ్లీ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి. ఆయన తండ్రి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి పంతొమ్మిది వందల తొంభై నుండి పంతొమ్మిది వందల తొంభై రెండు మధ్య ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా పనిచేశారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఎన్నికలలో జనార్దన్ రెడ్డి వెంకటగిరి నుండి అసెంబ్లీకి ఎన్నికైన తరువాత ముఖ్యమంత్రి అయ్యారు. వెంకటగిరి నుండి జనార్దన్ రెడ్డి భార్య రామ్ కుమార్ రెడ్డి తల్లి నేదురుమల్లి రాజ్యలక్ష్మి రెండుసార్లు ఎమ్మెల్యే అయ్యారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల నాలుగులో ఈమె ఈ నియోజకవర్గం నుండి శాసనసభకు ఎన్నికయ్యారు. డోన్ నుండి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు రెండుసార్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన కోట్ల విజయభాస్కర్ రెడ్డి కుమారుడే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి. గతంలో కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో రైల్వే శాఖ మంత్రిగా పనిచేసిన సూర్యప్రకాష్ రెడ్డి ప్రస్తుతం ఎన్నికలలో డోన్ అసెంబ్లీ స్థానానికి టీడీపీ అభ్యర్థిగా పోటీలో ఉన్నారు. డోన్ అసెంబ్లీ నియోజకవర్గంలో సూర్యప్రకాష్ రెడ్డి భార్య సుజాతమ్మ గతంలో గెలిచారు. విజయభాస్కర్ రెడ్డి కూడా డోన్ నుండి ఏపీ అసెంబ్లీకి ప్రాతినిధ్యం వహించారు. రాజమండ్రి లోక్సభ స్థానంలో పురందేశ్వరి పోటీ. మాజీ ముఖ్యమంత్రి ntr కుమార్తె పురందేశ్వరి రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికలలో రాజమండ్రి నియోజకవర్గం నుండి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ప్రస్తుతం బీజేపీ ఆంధ్రప్రదేశ్ శాఖకు ఆమె అధ్యక్షురాలుగా ఉన్నారు. గతంలో కాంగ్రెస్ హయాంలో మన్మోహన్ సింగ్ ప్రభుత్వంలో ఆమె కేంద్ర మంత్రిగాను పనిచేశారు. రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీని వీడి బీజేపీలో చేరిన ఆమె ఆ ఎన్నికలలో రాజంపేట లోక్సభ స్థానం నుండి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. అంతకుముందు కాంగ్రెస్ పార్టీలో బాపట్ల, విశాఖపట్నం నియోజకవర్గాల నుండి పురందేశ్వరి ఎంపీగా గెలిచారు. వైఎస్ షర్మిలారెడ్డి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు రెండుసార్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన వైఎస్ రాజశేఖర రెడ్డి కుమార్తె షర్మిల. ప్రస్తుతం ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలుగా ఉన్న ఆమె రానున్న కడ ఎన్నికలలో కడప లోక్సభ స్థానంలో పోటీ చేస్తానంటూ సంకేతాలు ఇచ్చారు. అయితే కాంగ్రెస్ పార్టీ ఇంతవరకు ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన అభ్యర్థులు ప్రకటించకపోవడంతో ఆమె ఎక్కడ పోటీ చేస్తారు, అసెంబ్లీకా లోక్సభకా అనేది స్పష్టత రాలేదు. కానీ పీసీసీ అధ్యక్షురాలుగా ఉన్న ఉన్న ఆమె ఎన్నికలలో పోటీ చేయడం అనేది ఖాయమే. వీరే కాకుండా మాజీ ముఖ్యమంత్రుల కుటుంబాలకు చెందిన మరికొందరు కూడా ఈ ఎన్నికల్లో బరిలో ఉన్నారు. నల్లారి బ్రదర్స్. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చిట్టచివరి ముఖ్యమంత్రి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి సోదరుడు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి టీడీపీ అభ్యర్థిగా పీలేరు అసెంబ్లీ నుండి బరిలో దిగనున్నారు. మరోవైపు నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి కూడా ఈ ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. ఆయన బీజేపీ అభ్యర్థిగా రాజంపేట లోక్సభ స్థానం నుండి పోటీ చేస్తున్నారు. కాసు మహేష్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గురజాల అసెంబ్లీ నియోజకవర్గంలో పోటీ చేస్తున్న మహేష్ రెడ్డిది కూడా మాజీ ముఖ్యమంత్రి కుటుంబమే. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసిన కాసు బ్రహ్మానందరెడ్డి సోదరుడు వెంకటరెడ్డికి ఈయన మనవడు. మహేశ్ రెడ్డి తండ్రి కాసు వెంకటకృష్ణారెడ్డి నరసరావుపేట ఎంపీగా, ఎమ్మెల్యేగా కూడా గెలిచారు. టంగుటూరి అంజయ్య, రాజశేఖర్ రెడ్డి, నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి మంత్రివర్గాల్లో ఈయన పనిచేశారు. రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం విడిపోయే నాటికి కాసు వెంకటకృష్ణారెడ్డి సహాయ శాఖ మంత్రిగా ఉండేవారు.